ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క భక్తుడు మీకా ప్రవచించిన లేఖనాల్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆయన సమాధానమునకు కారకుడగును. ఐదో వచనంలో ఆయన సమాధానమునకు కారకుడు అగును. అష్షూరు మన దేశంలో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా వానిని ఎదిరించుటకు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతును. వారు అష్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు. అష్షూరీయులు మన దేశములో చొరబడి మన సరిహద్దుల్లో ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగున మనలను రక్షించును. ఈ వాక్య భాగంలో ఆయన సమాధానమునకు కారకుడు అగును. ఆ ప్రభువు ఏ విధంగా వారిని సంరక్షించబోతూ ఉన్నాడు? ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. ఎవరు నిలుస్తారట? ఆయన నిలిచి అనగా రాబోతున్న ఈ యొక్క కుమారుడు, రక్షకుడు, ఆయన ఈ లోకములో తన యొక్క బిడ్డలకు జరగబోతున్న పరిస్థితుల్లో ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. ఇక్కడ చాలా ఆశ్చర్యమైన సంగతి మనం ఇక్కడ గ్రహించుచూ ఉన్నాము. తన మంద అనగా ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలులకు ఏమి జరిగింది? శత్రువు మూకుమ్మడిగా ఆ పట్టణములను వారిని ముట్టడి వేసి ఉన్నారు. కాబట్టి వారిని సంరక్షించుటకి ఆ ప్రభువు ఆయన నిలిచి, అనగా కుమారుడైన దేవుడు నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను అనగా ఇశ్రాయేలు వారిని మేపబోతూ ఉన్నాడు. అప్పుడు వారు నిలబడతారు, లేకపోతే హతము చేయబడతారు శత్రువు ద్వారా. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడు అగును, మహాఘనుడు అవుతాడు. ఆ విధంగా ఆయన నామము పేరు విజృంభించుతూ ఉంది, తేజరిల్లుతూ ఉంది. ఆయన సమాధానమునకు కారకుడు అగును. సమాధానకర్త అని అతనికి పేరు కదా ఆ ప్రభు యేసు. కాబట్టి ఆయన సమాధానమునకు కారకుడు అగును. అష్షూరు మన దేశంలో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా వానిని ఎదిరించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము. ఇక్కడ ఇశ్రాయేలు వారిని కాపాడుటకాయ ఆయన కొంతమందిని గొర్రెల కాపరులను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రధానులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. వారు అష్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును ఖడ్గము చేత మేపుదురు. అనగా వారు యుద్ధం చేస్తారు ఇశ్రాయేలు పక్షంగా. కాబట్టి ఆ ఖడ్గము ద్వారా వారిని కాపాడే ఆ యొక్క రాజులుగా, అధిపతులుగా, న్యాయాధిపతులుగా ఉంటారు, గొర్రెల కాపరులుగా, ప్రధానులుగా. కాబట్టి అష్షూరీయులు మన దేశంలో చొరబడి మన సరిహద్దులో ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగు మనలను రక్షించును. దేవునికి మహిమ కలుగునుగాక. చుట్టూ ఉన్న అనేక దేశాలు వారు ఇశ్రాయేలు దేశమును కాపాడుటకాయ వారు ముందుకు వస్తారు. ఆ విధంగా ఆయన వారిని రక్షించును. యాకోబు సంతతిలో శేషించిన వారు యెహోవా కురిపించు మంచు వలె ఉంటారట. యాకోబు సంతతిలో శేషించిన వారు ఆ యుద్ధములలో, ఆ వైరములలో అనేకులు నశించిపోయినా కూడా శేషమును ఆయన జీవించుటకు వారిని భద్రపరుస్తాడు. ఆ శేషించిన వారు ఎలా ఉంటారంటే యెహోవా కురిపించు మంచు వలె. ఎంత అందంగా ఉంటుందండి మంచు. ఉదయాన్నే తెల్లగా చల్లగా ఆ ఆకుల మీద పడుతూ ఉన్నప్పుడు ఎంతో అందంగా ఉంటుంది మంచు. కాబట్టి మనుష్య ప్రయత్నం లేకుండాను నరుల యోచన లేకుండాను గద్ది మీద పడు వర్షం వలె ఉంటాయి. యోచన మానవుల యోచన చెల్లదు. దేవుని యొక్క యోచనే, ఆ కృపే, ఆ కనికరమే, ఆ యొక్క దేవుని ప్రణాళిక వలనే ఆ యొక్క వర్షము ఆ గడ్డి మీద వర్షిస్తూ ఉంది. ఆయా జనముల మధ్య వారు ఎలా ఉన్నారటండి? నరుల యోచన లేకుండా గడ్డి మీద పడు వర్షం వలె ఉంటారట. ఆ ఆయా జనముల మధ్య వారు ఉంటారు. యాకోబు సంతతిలో శేషించిన వారు అన్యజనుల మధ్యను అనేక జనములలోను అడవి మృగములలో సింహము వలె ఎలా ఉంటారటండి? ఈ శేషించిన వారు పౌరుషం కలిగి మహాబలం కలిగి శక్తి కలిగిన వారుగా ఉండి వారు ఎలా ఉంటారట? గొర్రెల మందలను త్రొక్కి చీల్చు కోదమ సింహం వలె ఉంటారట. మరొకసారి వచనం చూసినప్పుడు యాకోబు సంతతిలో, మీకా ఐదు ఎనిమిది, యాకోబు సంతతిలో శేషించిన వారు, మిగిలిన వారు అనేక జనములలోనూ అడవి మృగములలో, అనేక జనముల మధ్య ఎలా ఉంటారు? బహుబలం కలిగి ఉంటారు. ఆ యొక్క వేటాడు సింహం వలె ఉంటారు. ఎవడను విడిపింపకుండా లోపలికి చొచ్చి చాలా బలముగా గొర్రె మందలను త్రొక్కి చీల్చి చెండాడు కొదమ సింహం వలె ఉంటారు. కాబట్టి నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తిబడి ఎత్తబడి ఉండునుగాక. ఎవరి మీద? ఇశ్రాయేల్ వారి మీద. నీ హస్తము నీ విరోధుల మీద. నీ హస్తము అనగా దేవుని యొక్క హస్తం. శత్రువులందరూ నశింతురుగాక. ఎవరి శత్రువులు? ఇశ్రాయేల్ వారి శత్రువులు. ఆ దినమున నేను నీలో గొర్రెలు ఉండకుండా వాటిని బొత్తిగా నాశనము చేతును. నీ రథములను మాపివేతును. నీ దేశమందున్న పట్టణములను నాశనము చేతును. నీ కోటలను పడగొట్టుదును. నీలో చిల్లంగి వారు లేకుండా నిర్మూలము చేతును. కాబట్టి చాలా భయంకరమైన ఉగ్రత దిగి వచ్చింది. నేను నీలో గుర్రములు ఉండకుండా, గుర్రములు దేనికి ఎక్కువగా వాడేవారు? యుద్ధమునకు. అనగా యుద్ధం మాన్పివేస్తున్నాడు. రథములు కూడా ఆపివేస్తున్నాడు, మాపివేస్తున్నాడు, రథములు ఉండకుండా. కాబట్టి యుద్ధాలు లేకుండా ఆ ప్రభువు ఆపివేస్తూ ఉన్నాడు. నీ దేశమున్న పట్టణములు నాశనం చేతును, నీ కోటలను పడగొట్టుదును, నీలో చిల్లంగి వారు లేకుండా నిర్మూలము చేతును. నా ప్రియమైన వార్లారా, మేఘములను చూచి మంత్రించువారు ఇక నీలో ఉండరు. మేఘములు చూసి మంత్రిస్తారట. కాబట్టి అలాంటి వారిగా ఉండరు. నీ చేతి పనికి నీవు మ్రొక్కకుండునట్లు చెక్కిన విగ్రహములను దేవతా స్తంభములను నీ మధ్య ఉండకుండా నాశనము చేతును.
కాబట్టి నీ చేతి పనికి నీవు మ్రొక్కు మ్రొక్కకుండునట్లు నీవు చెక్కిన విగ్రహములు దేవతా స్తంభములు నిర్మూలము చేతును అని ప్రభు చెప్తున్నాడు. నీ మధ్యను దేవతా స్తంభములు ఉండకుండా వాటిని పెల్లగింతును, నీ పట్టణములను పడగొట్టుదును. నేను అత్యాగ్రహం తెచ్చుకుని నా మాట ఆలకించని జనములకు ప్రతీకారము చేయుదును. ఇదే యెహోవాకు. కాబట్టి ఈ మానవులు ఎలాంటి వారు? దేవుని యొక్క మాట వినని వారు, ఎవరు? ఇశ్రాయేలు వారు కూడా. కాబట్టి నీ మధ్య దేవతా స్తంభములు ఉండకుండా నీ మధ్య నీ పట్టణములను పడగొడతాను, పెల్లగిస్తాను అని అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవునికి అత్యాగ్రహ అత్యాగ్రహమైన కోపం వచ్చింది. అది ఆ కోపము ద్వారా నా మాట ఆలకించని జనములను ప్రతీకారము చేతును అని ప్రభు అయిన యెహోవా వాక్కు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క ప్రజలైన వారు ఇశ్రాయేలీలు, వారు దేవునికి అవిధేయతగా ఉండిన కారణంగా దేవుడు అష్షూరు దేశస్థులను, ఆ బలమైన రాజ్యము అధికారులను లేకపోతే రాజును దేవుడు ఈ యొక్క ఇశ్రాయేల్ వారి మీదకి పంపించి ఉన్నాడు. అందువలన వారు ఏమయ్యారు? యుద్ధం చేయ తలపడ్డారు. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యము చూసినప్పుడు ఇదంతా కూడా ఎంత భయంకరంగా మరి వారు ఎలాగా యుద్ధానికి ఎగసి ఎగసి పరిగెడుతున్నారు ఆలోచన చేద్దాం. యూదా దేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహిస్తుంది. ఏది? షిలోహు ప్రవాహం. ప్రభు ఈ ప్రజలను ఎంతగా కాపాడుతున్నాడు అని అంటే, ఈ జనులు మెల్లగా పారు షిలోహు నీళ్లు వద్దని అంటున్నారట. ఇశ్రాయేల్ వారు ఎంత గర్విష్ఠులైపోయి ఉన్నారో ఆలోచన చేద్దాం. షిలోహు ద్వారా ఉబికి పారుతూ ఉన్న నీరు దేవుని వలన కలిగింది. కాబట్టి ఆ నీళ్లు వద్దని చెప్పి రెజీను బట్టి రెమల్యా కుమారుని బట్టి సంతోషించుచూ ఉన్నారు. కాబట్టి ప్రభువు బలమైన యూఫ్రటీస్ నది విస్తార జలములను అనగా అష్షూరు రాజును అతని దండంతటి వారి మీదికి రప్పించు. అవి దాని కాలువలన్నిటిపైగా పొంగి ఒడ్డులన్నిటి మీద పొర్లిపారును. కాబట్టి పెద్ద మరి ఎత్తైన ప్రవాహముగా చాలా ఫోర్సుగా అష్షూరు రాజును అతని దండంతటి మీదికి అది మీదికి వచ్చి ప్రవహించబోతుంది. ఎందుకు అనగా అష్షూరు రాజు అతని దండు ఇశ్రాయేలు వారి మీదిని ఏం చేస్తున్నారు? దండెత్తుతూ ఉన్నారు, యుద్ధము ప్రకటించుచూ ఉన్నారు. అవి యూదా దేశములోనికి వచ్చి పొర్లి ప్రవహించును, అవి కుతికలలో తగును. ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలు విప్పునప్పటి వలె దాని రెక్కల వ్యాపకము ఈ దేశ వైశాల్యమంతటా ఉండును. అనగా ఈ యొక్క అద్భుతమైన ఈ నది యూఫ్రటీస్ నది ఈ యొక్క దేశం అంతంతటా వ్యాపిస్తుంది. ఈ దేశ వైశాల్యం అంతటా కూడా ఈ ప్రవాహము వ్యాపిస్తుంది. కాబట్టి దేవుని యొక్క చిత్తము ఎరగకుండా మాట్లాడుట అనేది చాలా భయంకరం. దేవుడిచ్చిన షిలోహు ప్రవాహమును ఇశ్రాయేలు వారు రిజెక్ట్ చేస్తున్నారు, వద్దు అని అంటున్నారు, అంగీకరించలేదు. అందువలన ఈ యొక్క యూఫ్రటీస్ నదిని బహుబలమైన నదిగా పొంగి పొర్లుటకు అష్షూరు దేశ దేశస్థుల మీదకి, వారి రాజు దండు మీదికి ప్రవాహముగా ఉబికి పారునట్టుగా ప్రభు చేస్తున్నాడు. ఆ దినమున యెషయా పది ఇరవై, ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకున్న వారును తమ్మును హతము చేసిన వారిని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా యెహోవాను నిజముగా ఆశ్రయిస్తారు. కాబట్టి ఇప్పటి వరకు అయితే ఇశ్రాయేలు వారు ఏం చేశారు? ఈ లోక రాజులను, అధికారులను వారి యొక్క సహాయమును కోరుకున్నారు, ఐగుప్తు రాజు సహాయం కోరుకున్నారు. కాబట్టి తమను హతము చేసిన వారిని ఆశ్రయించక ఎవరిని ఆశ్రయించారు? ఐగుప్తీలను ఆశ్రయించారు, అష్షూరీయులను కూడా ఆశ్రయించారు. కానీ ఇప్పుడైతే ఇశ్రాయేలీయులు తమ పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. ఎంతమంది ఆశ్రయిస్తారు? చాలా పెద్ద జనాంగము. అయితే వారందరూ కూడా వధ చేయబడిన తర్వాత, నశించిన తర్వాత శేషమే తిరుగును దేవుని వైపుకు. యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగును. కొద్దిమందే యూదులు ఆయన వైపు తిరగనున్నారు. నీ జనులైన ఇశ్రాయేలు సముద్రపు ఇసుక వలె ఉండినను దానిలో శేషమే తిరుగును, దేవుని వైపుకు శేషమే మిగులుతారు. సమూల నాశనము నిర్ణయించబడి ఉంది, నీతి ప్రవాహము వలె వచ్చును.
కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, సియోనులో నివసించుచున్న దానా నా సియోనులో నివసించుచున్న నా జనులారా, ఐగుప్తీయులు చేసినట్టు అష్షూరు కర్రతో నిన్ను కొట్టిన మీద మీద తన దండము ఎత్తినను వానికి భయపడకు. అష్షూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద తన దండము ఎత్తబోతూ ఉన్నాడు అష్షూరు రాజు, అయినా కూడా వాడికి భయపడకు. ఇకను కొద్ది కాలమైన తర్వాత నా కోపం చల్లారబోతుంది. ఎవరు చెప్తున్నారు? దేవుడే. నా కోపం చల్లారబోతుంది, కాబట్టి వాడు నీ మీదికి దండెత్తినా కూడా భయపడకు అంటున్నాడు. ఎంత బాగుందండి. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, సియోనులో నివసించుచున్న నా జనులారా, ఇశ్రాయేలు చేసినట్టు అష్షూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద దండము ఎత్తినను వానికి భయపడకు అని అంటున్నాడు. కాబట్టి వారిని నాశనము చేయుటకు నా ఉగ్రత తిరుగును. ఎవరిని? అష్షూరీయులను. యెషయా పది ఇరవై ఐదు. కాబట్టి నీకు ఇచ్చిన పనిష్మెంట్, నేను బుద్ధి చెప్పుటకు ఆయన ఇచ్చిన పనిష్మెంటు మళ్ళీ ఆయన వాపస్ తీసుకుంటున్నాడు. కాబట్టి ఈ ఉగ్రత అష్షూరీయుల మీదకి తిరుగును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా దేవుడు మహిమగా ఆయన మహాత్మ్యమును బట్టి ఇశ్రాయేలు వారిని రక్షించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మీకా గ్రంథంలో ఈ ప్రవచనాలన్నీ కూడా ఏమని మాట్లాడుతూ ఉన్నాయి అనగా, దేవుని ఎరిగిన ప్రజలు దేవుని మీద ఆధారపడక వారు పూర్తిగా అటు ఇటు తిరుగుతూ దేవతా స్తంభములను కట్టించుకుంటూ వాటికి సాగిలపడుతూ పూజించుచు ఉన్న విధానం బట్టి దేవునికి ఉగ్రత కలిగింది. ఆయన కోపమును కుమ్మరించి ఉన్నారు. కాబట్టి బలమైన బబులోను రాజ్యము, అష్షూరు దేశము, రాజు దండు ఆ యొక్క ఇశ్రాయేలు వారి యొక్క మహాపట్టణమును సరిహద్దులను వారు కబలించుకొని లోపలికి చొచ్చేరు, లోపలికి చొరబడ్డారు. ఆలోచన చేద్దాం. ఇవన్నీ కూడా దేవుని యొక్క కాపుదల లేకపోవటం వలనే ఇశ్రాయేలులు మన దేశంలో చొరబడి మన సరిహద్దులలో ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగు మనలను రక్షించును. దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి శేషించిన వారు ఎలా ఉంటారట? ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట. దేవుడు యెహోవా దేవుడు కురిపించు మంచు వలె ఉంటారట. మనుషుల ప్రయత్నం లేకుండా, వారి యొక్క ఆలోచన లేకుండా గడ్డి మీద పడు వర్షం వలె వారు ఉంటారు అని ఎంతో రూపము సే విశేషమైన వర్ణనను ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు భక్తుడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు శేషించిన ఇశ్రాయేలు వారిని కొదమ సింహము గల ఆ శక్తితో, మరి ఆ యొక్క కొదమ సింహము ఏ విధంగా చీల్చి చెండాడుతుందో అంత శక్తితో ఆ ప్రభు వారిని కాపాడబోతూ ఉన్నాడు. ఇక గుర్రాలు ఉండవు, రథములు ఉండవు. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును. ఆయన తిరిగి వారికి నెమ్మది అనుగ్రహించబోతున్నాడు. వారి మధ్య ఆయన నివాసము చేయబోతున్నాడు. అంటే దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఆమేన్.